హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. So ఈరోజు మనం చెప్పుకోబోయే ప్రయోగం ఏంటంటే, చాలామంది స్వామీజీలు లేదా కొంతమంది జనాల ఈ మూఢనమ్మకాలని అడ్డుపెట్టుకొని టెంకాయను ఉపయోగించి కొన్ని ప్రయోగాలు అనేవి చేస్తూ ఉంటారు. అదేంటంటే, ఈ టెంకాయను ఉపయోగించి జాతకాలు చెప్పేవాళ్ళు కొంతమంది అయితే, దీన్ని ఉపయోగించి భూమిలో నీళ్లు ఉన్నాయా లేదా అని అంచనా వేస్తూ దీన్ని ఉపయోగించి ఆ భూమిలో నీళ్లు ఉన్నాయి లేదు, ఉన్నాయా లేదా అనే అంచనాలను చెప్పే ట్రిక్ని ఉపయోగించి కొంతమంది ఇలా జనాలు అనేది మోసం చేస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు గుంజుతూ ఉంటారు అన్నమాట. సో కొంతమంది అయితే ఈ టెంకాయను ఉపయోగించి జాతకాలు చెప్తూ ఉంటారు. ఇంకొంతమంది అయితే ఈ భూమిలో పలానా దగ్గర నీళ్లు ఉన్నాయి, పలానా దగ్గర నీళ్లు లేవు అని చెప్పేసి దీన్ని ఉపయోగించి చెప్తూ ఉంటారు. సో అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. చూడండి, పలానా రామయ్య ఎమ్మెల్యే అవుతాడా? ఎమ్మెల్యే అయితే పైకి లే, ఇలా అన్నమాట. అతను ఓడిపోతాడు అనుకుంటే పడిపో, ఇలాగ. ఇంకొంతమంది ఏంటంటే ఈ చేతి మీద టెంకాయ ఇలా పెట్టేసి పొలంలో అటు ఇటు తిరుగుతూ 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 ఎక్కడ నీళ్లు ఉన్నాయి అని చెప్పేసి తిరుగుతూ తిరుగుతూ ఎక్కడైతే ఇది ఇలా లేస్తుందో అక్కడ నీళ్లు ఉన్నాయని చెప్పేస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ ఇది లేచింది. సో ఇక్కడ నీళ్లు ఉన్నట్టేనా? నీళ్లు ఉన్నట్టేనా ఇక్కడ? సో భూమిలో ఉండే నీళ్ళకి ఈ టెంకాయకి సంబంధం ఏంటంటే, అసలు ఎక్కడ ఉండే సీఎంను లేకపోతే ఎక్కడ ఉండే ఎమ్మెల్యే గెలుస్తాడా ఓడిపోతాడా అని దీంతో ఎలా చెప్పగలరు? అసలు దీంట్లో ఉండే ట్రిక్ ఏంటంటే, దీంట్లో ఈ టెంకాయలో సగం వరకే నీళ్లు ఉంటాయి కదా, సగం వరకే నీళ్లు ఉంటాయి. ఈ నీళ్లు ఎటు కదిలితే అటు ఇది లేస్తుంది అనమాట. చూడండి, వీళ్ళేం చేస్తారంటే ఇలా పెడతారు. ఇక్కడ కనబడుతుందా? ఇక్కడ ఎత్తుగా ఉంటుంది కదా, ఇక్కడ పెడతారు. ఇక్కడ పెట్టేసి సో తిరుగుతూ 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 ఒక దగ్గర జస్ట్ కొంచెం అలాగా అలా అంటారనమాట, ఆటోమేటిక్గా లేస్తుంది. సో నా చెయ్యి కదిలినట్టు కూడా అనిపించట్లేదు కదా. సో జస్ట్ కొంచెం అట్లా అనగానే ఇది ఇట్లా లేస్తుంది, అంతేనా? సో ఈ విధంగా చాలామంది ఈ ట్రిక్ను ఉపయోగించి వాళ్ళ మూఢనమ్మకాల మీద డిపెండ్ అయ్యి వాళ్ళ దగ్గర డబ్బులు అనేవి గుంజుతూ ఉంటారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఇలా పెట్టి ఏదన్నా ఎలక్షన్స్లో వాళ్ళు పోటీ చేసే వాళ్ళు ఎలా ఉంటారు కదా, సో వాళ్ళు ఏంటి, అయ్యా మీరు గెలిచే పని అయితే ఫలానా రామయ్య గెలుస్తాడా, గెలిస్తే పైకి లేస్తుంది అని చెప్పి ఇలా పెడతారనమాట. ఇలా లేస్తుంది, నువ్వు గెలుస్తావయ్యా అని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజుతారు. జస్ట్ ఇది గుండ్రంగా ఉంటుంది, ప్లస్ దీంట్లో నీళ్లు అటు ఇటు కదులుతూ ఉంటాయి. దీంట్లో ఫుల్గా ఉండవు, కొబ్బరి బొండంలో అయితే ఫుల్గా నీళ్లు ఉంటాయి, కానీ దీంట్లో సగమే ఉంటాయి కదా. ఇది సెంటర్ ఆఫ్ గ్రావిటీ అని చెప్పేసి ఆ నీళ్లు ఎటు కదిలితే అటు దొలుతుంది. అందులో గుండ్రంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ పెట్టేసి జస్ట్ ఇలాగా అంతే. ఈ విధంగా జనాలు అనేటి మోసం చేస్తూ ఉంటారు అన్నమాట. సో ఇప్పటికైనా తెలుసుకోండి, ఇలాంటివి నమ్మకండి. ఇలాగ ఎవరైనా ఆ భూమిలో నీళ్లు ఉన్నాయి అని చెప్పి మేము చెక్ చేస్తామని చెప్పేసి వచ్చిన ఈ టెంకాయ ప్రయోగాలను బట్టి మీరు ఎవరిని నమ్మొద్దు. అలాగే ఈ టెంకాయలను ఉపయోగించి ఎవరైనా జాతకాలు చెప్పడానికి వచ్చినా నమ్మకండి. సో మీకేంటంటే వాస్తవాలని తెలియజేయడమే మా ప్రయత్నం. మన వీడియో అనేది మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.